Welcome to Trigger with Sunder. Engineering కాలేజీలు ఫీజుల దందాకు తెరలేపినాయా? అనుమతులు లేకుండా డొనేషన్లు అనే పేరుతోటి పీల్చి పిప్పి చేస్తున్నాయా విద్యార్థులను? ఈ అంశాలని మనతో మాట్లాడడానికి ఈ రోజు మన స్టూడియోలో ఉన్నారు ఎస్ఎఫ్ఐ తెలంగాణ కార్యదర్శి నాగరాజు గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే నాగరాజు గారు.
నమస్తే.
ఏంటంటే తెలంగాణకు సంబంధించి ఇంజనీరింగ్ కాలేజీలు లక్షల్లో డొనేషన్ల పేరుతోటి వసూలు చేస్తున్నారని, విద్యార్థులను పీల్చి పిప్పి చేస్తున్నారని ఒక అంశాలు ముందుకు వచ్చిన నేపథ్యంలో అసలు వాస్తవమేనా, ఏం జరుగుతున్నది?
వాస్తవమే అండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఎంసెట్ కౌన్సిలింగ్ మొదలు కాకముందే ఎంసెట్ విద్యార్థులు రాశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎంసెట్ రాయడం కంటే ముందు నుంచే తెలంగాణలో ఉన్నటువంటి ప్రధానంగా హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల పరిధిలో, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి సుమారు డెబ్బై కాలేజీలు, టాప్ సెవెంటీ అనే పేరుతో ఉన్నటువంటి కాలేజీలు, చిన్న చితక కాలేజీల నుంచి నెంబర్ వన్ కాలేజీలుగా ట్రస్టుల పేరుతో ఈరోజు ప్రభుత్వం నుంచి రాయితీలు పొందుతున్నటువంటి వాళ్ళు, భూములు పొందుతున్నటువంటి వాళ్ళు, కరెంటు, నీటి సౌకర్యాన్ని ఉచితంగా పొందుతున్నటువంటి వాళ్ళు కూడా, సొసైటీలు సేవ కోసమే ఏర్పాటు చేసుకున్న కాలేజీలు కూడా లక్షల రూపాయల డొనేషన్లకి తెరలేపాయి.
ఉమ్. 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 అసలు డొనేషన్లు అనే పార్ట్ ఉంటుందా? వసూలు చేయొచ్చా డొనేషన్లు?
డొనేషన్లు అనే డొనేషన్లు అనేది విద్యా హక్కు చట్టం ప్రకారం కానివ్వండి, లేదనంటే విద్యా ప్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విద్యాశాఖ తీసుకొచ్చిన జీవో నెంబర్ ఒకటి ఒకటి ప్రకారం, తొంభై నాలుగు తీసుకొచ్చిన ఒకటి ప్రకారం క్యాపిటేషన్ ఫీజులు, డొనేషన్లు ఎక్కడ వసూలు చేయకూడదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఈరోజు తెలంగాణలో దానికి భిన్నంగా ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజీలు మొత్తం కూడా డొనేషన్లు తీసుకుంటా ఉన్నారు.
ఉమ్.
ఈ డొనేషన్లు తీసుకునే దానికి బాగా డిమాండ్ని కృత్రిమంగా వాళ్లే సృష్టిస్తున్నారు.
ఉమ్. ఉమ్. వాళ్ళే.
వాళ్ళే సిఎస్సికి అయితే పద్నాలుగు లక్షల నుంచి ఇప్పుడు ఇరవై ఆరు లక్షల వరకు డొనేషన్ ఉంది.
ఉమ్. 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 ఉమ్.
సిబిఐటిలో ఇరవై ఆరు లక్షల రూపాయల డొనేషన్ ఉంది.
ఉమ్.
సివిఆర్ లాంటి, గోకరాజు గంగరాజు లాంటి కాలేజీలు, లేదనంటే ఎంయుఎస్ఆర్ లాంటి కాలేజీలు, విజ్ఞాన జ్యోతి లాంటి కాలేజీలు, శ్రీనిధి లాంటి కాలేజీలు, ప్రైవేట్ యూనివర్సిటీల పేరుతో నడుస్తున్న ఇంకొన్ని కాలేజీలు మొత్తం కూడా ప్రభుత్వ నిబంధనలకి విరుద్ధంగా దొంగచాటుగా కొన్ని ప్రైవేట్ కన్సల్టెన్సీలను పెట్టుకొని, కొంతమంది వ్యక్తులను పెట్టుకొని లక్షల రూపాయల డొనేషన్లు తీసుకొని దందా కొనసాగిస్తూ ఉన్నారు.
ఉమ్. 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 ఉమ్.
దీని మీద ప్రభుత్వం కానీ, విద్య తెలంగాణ విద్యా మండలి కానీ ఎవరు కూడా స్పందించే పరిస్థితి లేదు.
ఉమ్. యాజ్ ఫర్ ప్రొసీజర్ ఎట్లుంటుంది? యాజ్ ఫర్ ప్రొసీజరు ఏం జరగాలి అసలు? వి ఇంజనీరింగ్ కాలేజీలో ఏం చేస్తున్నారు?
అసలు దీని ప్రొసీజర్ ప్రకారం ఒక మొత్తం ఒక సంవత్సరం అడ్మిషన్లు ఇంజనీరింగ్ కాలేజ్ చేపట్టాలి అని అంటే ముందు విద్యాశాఖ నుంచి వాళ్ళ అఫిలియేషన్ రెన్యువల్ చేసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
తెలంగాణలో ఇప్పటి వరకు ఉన్నత విద్యాశాఖ ఎవరికి ఒక్క కాలేజీకి కూడా అనుబంధాన్ని రెన్యువల్ చేయలేదు చేయలేదు ఏఐసిటిసి ప్రకారం, సిటీ ప్రకారం వాళ్ళకి కాలేజీ గుర్తింపు ఉంటుంది, కాలేజీ ఉంటుంది.
ఉమ్. ఇన్వాల్వ్ చేయలేదు. ఆ. ఉమ్.
ఆ కాలేజీ వాళ్ళు వస్తారు, చూసుకొని పోతారు.
ఉమ్. ఉమ్,
అయితే ఇక్కడ వాళ్ళు ప్రభుత్వం నుంచి తీసుకోవాల్సిన అఫిలియేషన్ తీసుకోకుండానే, రెన్యువల్ కాకుండానే వాళ్ళు ఈరోజు దందా చేస్తున్నారు.
ఉమ్,
ఇది ఒక భాగం.
ఉమ్,
రెండోది ప్రొసీజర్ ఎట్లుంటుంది అన్నప్పుడు మొత్తం అడ్మిషన్లు ఒక సంవత్సరంలో నిర్వహించే దాంట్లో ఎంసెట్ రాసిన తర్వాత, ఎంసెట్ ఫలితాలు వచ్చిన తర్వాత కౌన్సిలింగ్ తేదీలు ఇప్పటికే ప్రకటించబడ్డాయి.
ఉమ్, ఉమ్, Hmm.
కౌన్సిలింగ్ తేదీలు కౌన్సిలింగ్ జరిగే క్రమంలో డెబ్బై శాతం ఒక కాలేజీలో మొత్తం సీట్లు ఒక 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 గ్రూప్ కి అంటే ఒక బ్రాంచ్ కి ఒక నూట నలభై సీట్లు ఉంటాయి, లేదా కొన్ని బ్రాంచ్లకి డిమాండ్ బట్టి నూట ఎనభై సీట్లు ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్,
ఈ మొత్తం ప్రవేశాలని డెబ్బై శాతం ఏ కేటగిరీ రూపంలో, ఏ కేటగిరీ అంటే కన్వీనర్ కోటాలో వాళ్ళు ప్రవేశాలు నింపాలి.
ఉమ్,
ఒక ముప్పై శాతం బి కేటగిరీ పేరుతో యాజమాన్య కోటాలో ముప్పై శాతం ప్రవేశాలు నింపాలి.
ఉమ్,
ఈ బి కేటగిరీలో కూడా రెండు రకాల పద్ధతులు ఉంటాయి. పదిహేను శాతం N R I quota, N R I sponsor quota, ఒక పదిహేను శాతం జేఈ మెయిన్స్, జేఈ అడ్వాన్స్ రాసి జేఈ పరీక్షల్లో జాయింట్ ఎగ్జామ్ ఏదైతే ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుందో అందులో మెరిట్ వచ్చిన విద్యార్థులతో ఇంకో పదిహేను శాతాన్ని వాళ్ళు మేనేజ్మెంట్ కోటా కింద సీట్లని అలాట్ చేయాలి.
Hmm. ఉమ్. మరి మరి అఫీషియల్ అనే ఉంది కదా, ఇక్కడ ఇక్కడ లోపం ఎక్కడ జరుగుతుంది? ఎంత క్లియర్ గా సెవెంటీ పర్సెంట్ మీకు సంబంధించి జనరల్ గా సెవెంటీ పర్సెంట్ ఎగ్జామ్స్ రాసి వచ్చిన మెరిట్ ద్వారా వస్తుంది.
అఫీషియల్
ఇంకా థర్టీ పర్సెంట్ లో ఎన్ఆర్ఐ ఉండే, తర్వాత జేఈ, అంత ప్రొసీజర్ కరెక్టే ఉంది కదా, ఎక్కడ లోపం జరుగుతుంది?
అయితే ఇది ప్రొసీజరు పేపర్ మీద చూసినప్పుడు, జీవోల్లో చూసినప్పుడు కరెక్ట్ గా ఉంటుందండి. డెబ్బై శాతం ముప్పై శాతం నింపుకుంటున్నారు అయిపోతుంది అనుకుంటాం.
ఉమ్,
కానీ ఈ డెబ్బై శాతం ఏదైతే ఏ కేటగిరీ పేరుతో కన్వీనర్ కోటాలో నింపే ఫీజులు ఉంటాయో ఆ ఫీజుల్లో కూడా ఈరోజు fee regulation committee, Telangana T F R C అని ఉంటుంది, Telangana fee regulation commission committee, వాళ్ళు ఫీజుల్ని పెంచుకునే పెంచాల్సిన ఇది ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ కాలేజీలో ఇన్ఫ్రాస్ట్రక్చరు, కాలేజీలో ఉన్న సిబ్బంది, వారి జీతాలు, కాలేజీలో క్యాంపస్, ప్లేస్మెంట్స్, క్యాంపస్ నిర్వహణ, పరీక్షలు, ఇతర అన్నింటిని కలిపి వాళ్ళు ప్రవేశాలకి ఎంత ఫీజు ఉండాలి అనేది నిర్ణయం చేస్తారు.
ఉమ్, ఉమ్,
దానికంటే ఎక్కువ ఇతర ఫీజుల పేరుతో వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నారు, ఒక దందా జరుగుతుంది.
ఉమ్,
రెండోది బి కేటగిరీ సీట్లలో ప్రొసీజరు మీరు అన్నట్టు ఒక పక్కాగా ప్రొసీజర్ ప్రకారం పోతే ఎవరికి అభ్యంతరం ఏం లేదు, కానీ అట్లా పోవట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇలా ఒక దందా ఏం చేస్తున్నారు అంటే జేఈ ఎగ్జామ్ రాసి ఎవరైతే మెరిట్ స్టూడెంట్లు పదిహేను శాతం విద్యార్థులు చేరతారో వాళ్ళని ముందే ఒక్కొక్క విద్యార్థికి ఐదు నుంచి పది లక్షల రూపాయలు జేఈలో మంచి ర్యాంక్ వచ్చిన విద్యార్థికి ఈ కాలేజీలో ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇచ్చి వాళ్ళని మా దగ్గర జాయిన్ కమ్మని అంటున్నారు.
ఉమ్,
వాళ్ళు జాయిన్ అయిన తర్వాత పదిహేను శాతం జేఈ కోటాలో విద్యార్థుల సీట్లు నింపినట్టుగా తెలంగాణ విద్యా మండలికి, ప్రవేశాల కమిటీకి వాళ్ళు పంపిస్తారు. మా కాలేజీలో బి కేటగిరీ సీట్లు కూడా మేము జేఈ వాళ్ళని, రాసిన వాళ్ళని, మెరిట్ వచ్చిన వాళ్ళని నింపిన వాళ్ళని పంపిస్తారు.
ఉమ్,
ఒక లిస్ట్ పంపిన తర్వాత జేఈకి మెరిట్ ఉన్న విద్యార్థులు ఈ ఈ కాలేజీలో ఆగుతారా?
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఐఐటిలో చదవాలనే కోరికలు ఉంటాయి.
ఉమ్,
ఐఐటిలో చదవాలి కాబట్టి జేఈ ఎగ్జామ్స్ రాశారు, జేఈ ఎగ్జామ్లో మంచి మార్కులు తెచ్చుకున్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఈ కౌన్సిలింగ్, మొదటి కౌన్సిలింగ్, రెండో కౌన్సిలింగ్ ఇక్కడ అయిపోయిన తర్వాత జేఈ రాసినటువంటి వాళ్ళు ఇక్కడ చేరినటువంటి వాళ్ళు ఐఐటిలోకి వెళ్ళిపోతారు.
ఉమ్, తర్వాత వస్తుందా వాళ్ళ కౌన్సిలింగ్?
వాళ్ళ కౌన్సిలింగ్ ప్రాసెస్ లో వాళ్ళు వెళ్ళిపోతారు, ఐఐటీలకి ఎన్ఐటీలకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు చేరిన సీట్లన్నీ ఇక్కడ ఈ ఇలా కాలేజీల్లో ఖాళీగా ఉంటాయి. ఖాళీగా ఉంటాయి కాబట్టి వా ఖాళీగా ఉన్న సీట్లని వీళ్ళు అమ్ముకోవచ్చు అమ్ముకోవచ్చు కాబట్టి ఈ పాయింట్ ని పట్టుకొని వాళ్ళు ఈ మొత్తం పదిహేను శాతం సీట్లని భారీ భారీ డిమాండ్లు పెట్టి సిఎస్సికి అయితే అసలు కృత్రిమంగా డిమాండ్ సృష్టించి ఇరవై ఆరు లక్షల రూపాయలు సిబిఐటిలో సిఐఎస్సికి డొనేషన్ తీసుకుంటున్నారని అంటే ఎన్ని లక్షల రూపాయలు పేరెంట్స్ ఇంత దందా ఎక్కడి నుంచి కట్టాలండి? కాబట్టి ఇట్లాంటి కాలేజీలు మొత్తం ఈరోజు చాలా
మీరు మీరు మాట్లాడిన దాంట్లో టాప్ కాలేజీ పేర్లు పెట్టి మరి మాట్లాడుతున్నారు.
టాప్ కాలేజీలు మన ఇప్పుడు వాళ్ళ కన్సల్టెన్సీలకి ఇచ్చినటువంటి లిస్ట్ కూడా ఒకటి బయట సర్క్యులేట్ అవుతుంది. ఆ లిస్ట్ కూడా మేము మీకు ఇస్తాం, మీ ఛానల్ వేయండి, ఏ కాలేజీకి ఎంత ఎంత తీసుకుంటున్నారు. ఈ రోజు సిబిఐటి కాలేజీ ఇరవై ఆరు లక్షలు, సివిఆర్ కాలేజీ పద్నాలుగు లక్షలు, గోకరాజు గంగరాజు కాలేజీ పద్నాలుగు లక్షలు, అట్లనే నారాయణమ్మ కాలేజీ పదిహేడు లక్షలు, శ్రీనిధి కాలేజీ పద్నాలుగు లక్షలు, వర్ధమాన్ కాలేజీ పన్నెండు లక్షలు. ఈ కాలేజీలు మొత్తం ఎంఈఎస్ఆర్ కాలేజీ పద్నాలుగు లక్షలు, అట్లనే మన విజ్ఞాన జ్యోతి విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి కాలేజీ పద్నాలుగు లక్షలు. ఈ మొత్తం సిఎస్సికి ఇన్ని లక్షలు డొనేషన్ ప్లస్ ఫీజు అంటే ఒక పేరెంట్ ఒక సీటు డొనేషన్ లేకుండా చేరే పరిస్థితి లేదు. ఇక్కడ ఇంకోటి కూడా ఉందండి, మళ్ళీ ఆంధ్ర ఎంసెట్ రిజల్ట్ వచ్చింది అనుకోండి, ఈ మళ్ళీ ఈ దందాన్ని ఇంకొంత పెంచే ప్రయత్నం చేస్తారు.
ఇక్కడ కొన్ని ఖాళీ అయితే
ఖాళీ అయితే వాళ్ళు కూడా డిమాండ్ వస్తుంది, ఆంధ్ర నుంచి కూడా మేము పలానా కాలేజీలో చదువుకోవాలని వస్తారు, అడుగుతారు. కాబట్టి సీట్లని హాట్ కేకులాగా అమ్మే ప్రయత్నం చేస్తారు. అప్పుడు మీరు ఇస్తారా వాళ్ళు కొంటున్నారు. యాక్చువల్ గా బి కేటగిరీ సీట్లని కూడా దీనికి నింపుకునే పద్ధతి ఒకటి ఉంది, ప్రొసీజర్ ఒకటి ఉంది. అది ఎట్లా ఉండాలంటే నిజంగా జేఈ రాసినటువంటి విద్యార్థులు వాళ్ళ కాలేజీలో చేరిపోయిన వాళ్ళ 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 కోర్సులు పోయిన తర్వాత ఆ కాలేజీలో ఆ సీట్ని నింపాలని అంటే ప్రధానమైనటువంటి మూడు భాషల్లో పత్రికల్లో వాళ్ళు పెద్ద యాడ్ ఇవ్వాలి.
ఏది కాలేజీలా?
కాలేజీలు ఉర్దూలో, ఇంగ్లీష్ లో, తెలుగులో ఒక రెప్యుటేషన్ కలిగినటువంటి పేపర్లో, సర్క్యులేషన్ బాగా ఉన్న పేపర్లో ప్రకటనలు ఇవ్వాలి. అట్లా ఇచ్చి మా కాలేజీలో ఇన్ని సీట్లు ఖాళీగా ఉన్నాయని అంకేసి ఫలానా ఖాళీలు ఏర్పడ్డాయి కాబట్టి ఈ ఖాళీలకి ఇంత ఫీజు ఉంటదని చెప్పేసి ఆ ఫీజుతో సహా పత్రికలో ప్రచురించి ఆ ప్రచురించి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళ నుంచి అప్లికేషన్లు తీసుకొని ఆ అప్లికేషన్లలో వాళ్ళని సెలెక్షన్ చేసుకొని ఆ సీట్లు నింపాలి. కానీ ఈ ప్రాసెస్ ఎక్కడా ఉండదు. ఇస్తారు, ఎట్లా ఇస్తారు? అసలు పత్రికలు ఎవరు చూడని పత్రికలు ఇస్తారు, ఇచ్చి వాళ్ళకి ఎవరికి తెలియదు.
మళ్ళీ ఎప్పుడన్నా ఎంక్వైరీ కనుక ఇంకేమైనా జరిగితే
ఇచ్చామండి ఇచ్చామండి మేము పత్రికల్లో ఇచ్చాము, దాన్ని బట్టి అప్లికేషన్లు వచ్చినాయి, దాన్ని బట్టి మేము ఎంత ఫీజు తీసుకుంటున్నాం అని చెప్తారు. కానీ తెర వెనుక డొనేషన్ల దందాన్ని అడ్డుకునేది ఎవరు?
అవును, డొనేషన్లు మీరు మీరు ఇంత పెద్ద ఎత్తున మీరు చెప్పిన కాలేజీలన్నీ టాప్ పొజిషన్ లో ఉన్న కాలేజీలు, మరి ఇవన్నీ కాలేజీలు ఇట్లా డొనేషన్ల దందాకు తెరలేపి ఇంట్లో ఇంత పీల్చి పిప్పి చేస్తుంటే విద్యార్థులను, తల్లిదండ్రులను, మరి వీటిని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? ఆ వ్యవస్థ ఏం చేస్తుంది అంటే
ప్రభుత్వం దీన్ని కంట్రోల్ చేయాలి. ప్రభుత్వంలో ప్రధానంగా ఉన్నత విద్యా మండలి దీన్ని కంట్రోల్ చేయాలి. ఎందుకు ఉన్నత విద్యా మండలి కంట్రోల్ చేయాలి?
దీన్ని ప్రాపర్ గా వాళ్ళు ఏ పత్రికలో ఇస్తున్నారు, ఏ ఎవరి నుంచి అప్లికేషన్ తీసుకుంటున్నారు, ఈ ఫీజులు ఇంతే నిర్ణయం అవుతున్నా లేదని చెక్ చేసే బాధ్యత ప్రభుత్వాన్ని, ఉన్నత విద్యా మండలి.
ఉమ్, ఉమ్,
కానీ వీళ్ళను వాళ్ళు ఇన్ని లక్షల డొనేషన్లు తల్లిదండ్రులు తీసుకున్న తర్వాత ప్రభుత్వంలో ఉన్న అధికారులను వీళ్ళు కంట్రోల్ చేయడం లేదా మేనేజ్ చేయడం వాళ్ళ పెద్ద ఇదిగా లేదు.
ఉమ్, ఉమ్,
వాళ్ళకు కూడా కొన్ని ముడుపులు ఇస్తున్నారు, వాళ్ళు కూడా దీని మీద తడిగుడ్డ వేసుకొని పడుకుంటారంటారు కదా, అట్లా కన్నులు తెరుచుకొని కళ్ళు మూసుకొని చూస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు ఒకసారి పోయిరండి, మీ ఛానల్ తరపున మీరు ఇంజనీరింగ్ కాలేజీల దగ్గర పోండి.
ఉమ్, ఉమ్,
ఈ రోజు అక్కడ పైరవీకారులు, ఈ రోజు అక్కడ తల్లిదండ్రుల దగ్గర నుంచి ఫీజులు ఎంత చెప్తున్నారు, చాలా చాలా ఓపెనింగ్ గానే జరుగుతున్న పద్ధతి ఇది.
ఉమ్, ఉమ్,
డొనేషన్లు అనేది అఫీషియల్ గానే అధికారికంగానే కాలేజీలు ధైర్యంగా వసూలు మమ్మల్ని అంటే వీళ్ళకున్న ధైర్యం ఏంటి, మమ్మల్ని ప్రభుత్వం ఏం చేయదానా, అధికారులు ఏం చేయలేరనే కదా వాళ్ళు అఫీషియల్ గానే తల్లిదండ్రులు చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ వీళ్ళ దగ్గర మాట్లాడడానికి పోయేటప్పుడు తల్లిదండ్రుల ఫోన్లు తీసుకోకూడదు, తల్లిదండ్రుల పేపర్లు పెన్నులన్నీ బయట వదిలిపెట్టుకోవాలి.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకు అని అంటే వాళ్ళు చెప్పే ఫీజులు ఎవరైనా రికార్డు చేస్తారేమో, ఫలానా డొనేషన్ ఎంత ఉందని రికార్డు చేస్తారేమో, బయటకు వదులుతారేమో.
ఉమ్, ఉమ్.
కాబట్టి ఈ పోలీసుల స్టేషన్ లోనో ఇంకొక కాడికో పోయేటప్పుడు ఉండే నిబంధనలు ఈ రోజు మేనేజ్మెంట్ దగ్గర మాట్లాడడానికి
అంటే పోలీస్ స్టేషన్లకు పోయేటప్పుడు కూడా ఫోన్లు పట్టుకొని పోతారు.
పోతారు, కానీ ఈ కాలేజీ మేనేజ్మెంట్ దగ్గర ఫీజుల కోసం పోయేటప్పుడు ఫోన్లు తీసిపోనీరు.
నా, ఏ- ఆ,
అందుకే మేము అడుగుతున్న ప్రభుత్వాన్ని ఏంటనంటే ఈ బి కేటగిరీ సీట్లను కూడా ఆన్లైన్ లో పెట్టండి.
ఉమ్, ఉమ్. అంటే పరిష్కారం అంటే ఆ,
ఆన్లైన్ ద్వారా అదొక్కటే పరిష్కారం. ఆన్లైన్ ద్వారా ఈ బి కేటగిరీ సీట్లను నింపాలి.
ఉమ్,
ఆన్లైన్లో ఎట్లా నింపాలి? వాళ్ళు వీటికి కూడా ఆన్లైన్ పద్ధతిలో సీట్లు అప్లికేషన్ ఇన్వైట్ చేయాలి.
ఉమ్,
ఆన్లైన్ పద్ధతిలోనే ఫలానా ఫీజుకి ఇంత తీసుకుంటున్నాను పెడితే దాని మీద ప్రతి తల్లిదండ్రులు ఎంత ఉందో చూసుకుంటారు, ఆన్లైన్లో ఫీజు ఎంత ఉందో చూసుకుంటారు.
ఉమ్, ఉమ్,
అది కూడా ఎవరు చేయాలి? కాలేజీలు చేయొద్దు, ఉన్నత విద్యా మండలి నుంచి జరగాలి.
ఉమ్, ఉమ్,
ఒకవేళ ఉన్నత విద్యా మండలి ఆన్లైన్లో పెట్టిన తర్వాత కూడా మ్యానిపులేట్ చేయడానికి అవకాశం ఉందనుకోండి, అప్పుడు ప్రభుత్వం ఉన్నత విద్యా మండలి బాధ్యులు అవుతారు.
ఉమ్, ఉమ్,
ఈ కాలేజీలు ఇట్లా డొనేషన్ల దందాని తెరలేపే కాలేజీలని అరికట్ట అడ్డుకట్టేయడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్,
కాబట్టి ఈ పద్ధతిలో ఈ డొనేషన్ల దందా
ఉమ్. అంటే మీరు ఇప్పుడు ఇన్ని ఆరోపణలు చేశారు, అధికారులు కూడా కుమ్మక్కయ్యారనే ఆరోపణలు చేశారు. అంటే ఇది మొత్తం కూడబలుకొని జరుగుతున్న వ్యవహారం అంతా గవర్నమెంట్ తెలియదా? ఇంతకు ముందుకున్న గవర్నమెంట్ తెలియదా? ఇప్పుడున్న గవర్నమెంట్ తెలియదా? ఏం చేస్తున్నట్టు ఈ ప్రభుత్వాలు?
ఖచ్చితంగా గవర్నమెంట్కి కూడా తెలుసండి.
ఉమ్, ఉమ్,
ఎందుకు తెలియదు అని అంటే ఇదివరకు ముందున్న గవర్నమెంట్ లో గవర్నమెంట్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల కాలేజీలే ఉన్నాయి, మంత్రుల కాలేజీలే ఉన్నాయి, మల్లారెడ్లు పల్లారెడ్లు వీళ్ళంతా వాళ్ళ కాలేజీలే ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు కూడా గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళు వాళ్ళ నాయకులు నేతల కాలేజీలే ఇందులో ఉన్నాయి.
ఉమ్,
స్లీపింగ్ పార్ట్నర్స్ ఉంటారు, ఇంకేదో చైర్మన్ ఉంటారు, వైస్ చైర్మన్లు ఉంటారు.
ఉమ్,
కాబట్టి వీళ్ళు మొత్తం వీళ్ళకి వ్యతిరేకంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవడానికి కూడా వెనకాడుతున్న పరిస్థితి ఉన్నది.
ఉమ్,
అందుకే మేము అడుగుతున్నది ఏమిటంటే ఈ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల దందా, దీని తెర వెనక డొనేషన్ల దందాన్ని ఆపాలి అని అంటే విద్యాశాఖ మంత్రిగా స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఉన్నారు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు విద్యాశాఖ మంత్రి అవును.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఉన్నారు.
ఉమ్,
ఇంజనీరింగ్ కాలేజీల్లో ఫీజుల మీద మీరు ఒక సమీక్ష చేయండి.
ఉమ్,
ఇప్పటికే విద్యా రంగం మీద మీరు ఒకటి రెండు సమీక్షలు నిర్వహించారు, రివ్యూ మీటింగ్లు పెట్టారు.
ఉమ్,
ఇంజనీరింగ్ కాలేజీ ఫీజులు తీసుకుంటున్న ఫీజులు, అమలవుతున్న విధానాలు, అధికారులు తీసుకుంటున్న చర్యలు, ఇవన్నీ మీరు కూడా దీని మీద రివ్యూ చేయండి.
ఉమ్, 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 ఉమ్,
ఇదే కాకుండా ఇంకొక దందా కూడా ఉంది ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీల్లో.
ఉమ్. ఏది ఇంజనీరింగ్ కాలేజ్? ఆహా.
అటానమస్ కాలేజీలు అని కొన్ని ఉన్నాయి.
ఉమ్,
వాళ్ళే న్యాక్ నుంచి A grade, A plus grade, B grade తెచ్చుకుంటున్నారు.
ఉమ్,
అటానమస్ అంటే డిమ్ టు యూనివర్సిటీ లాగా వాళ్ళే పరీక్ష పరీక్షలు నిర్వహించుకుంటారు, వాళ్ళే ఫీజులు నిర్ణయించుకుంటారు, అన్నీ చేసుకుంటారు.
ఉమ్. పరీక్షలు వాళ్ళే పెట్టుకోవచ్చు. అవును. ఉమ్, ఉమ్,
ఈ అటానమస్ కాలేజీలు కూడా సరైన అనుమతులు లేకుండా ఏఐసిటిని మేనేజ్ చేసుకుంటున్నారు, న్యాక్ని మేనేజ్ చేసుకుంటున్నారు, ఎన్బిఏని మేనేజ్ చేసుకుంటున్నారు, ఎన్ నేషనల్ ఎన్బిఏని కూడా అక్రిడేషన్ బోర్డుని, నేషనల్ అక్రిడేషన్ బోర్డుని కూడా మేనేజ్ చేసుకుంటున్నారు.
ఉమ్, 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 ఉమ్,
కొన్ని కాలేజీలకి అటానమస్ సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదు, వసతులు ఉండవు, ల్యాబులు ఉండవు, ప్రాపర్ లెక్చరర్లు ఉండరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొత్తం ఒక లెక్చరర్ ఏం పేపర్ మీద ఉంటాడు, కానీ ఎక్కడో ఉంటాడు ఆయన, ఆయన పాఠాలు చెప్పడు.
ఉమ్, ఉమ్. అవును, ఇంజనీరింగ్ కాలేజీల మీద ఈ- ఈ- ఇది కూడా ఉంది.
ప్రొఫెసర్లు ప్రొఫెసర్లు
ప్రొఫెసర్లు సరిగ్గా ఉండరు, లెక్చరర్లు సరిగ్గా ఉండరు, ఆ సీనియర్ విద్యార్థులతో క్లాసులు చెప్పిస్తారని పెద్ద పెద్ద వాటి మీద పెద్ద పెద్ద కాలేజీల మీద ఆరోపణలు ఉన్నాయి.
క్లాసులు చెప్పిస్తారు, ఆరోపణలు ఉన్నాయి. ఆ ఇదే సేమ్ జరుగుతుందండి.
ఉమ్,
కేవలం ఎవరన్నా దాన్ని తనిఖీలకు వచ్చినప్పుడు మాత్రమే పలానా ప్రొఫెషనల్ ఎంతమంది ఉన్నారు, ఎంటెక్ అయిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, పిహెచ్డీలు ఎంతమంది ఉన్నారని చూపిస్తారు.
ఉమ్, ఉమ్,
కానీ వాళ్ళు ఏ రోజు కాలేజీలకు రారు, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్లకు ఉండరు, ఉండరు వాళ్ళే.
ఉమ్, ఉమ్,
అంటే ఇట్లాంటి పరిస్థితులు మొత్తం కూడా ఈరోజు టెక్నికల్ విద్యను ప్రధానంగా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల్లో ఈ దందా నడుస్తుంది.
ఉమ్, ఉమ్,
కాబట్టి తక్షణం దీని మీద కూడా ప్రభుత్వం ప్రాపర్గా విద్యాశాఖ మంత్రిగా కూడా విద్య ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గర తన శాఖ ఉంచుకున్నారు కాబట్టి దీని మీద కూడా ఖచ్చితంగా చూడాలి.
ఉమ్. ఇక్కడ
ఎందుకనంటే ఇక్కడ కొన్ని అనుభ మీకు అనుభవాలు చెప్తానండి.
ఉమ్,
పోయిన సంవత్సరం గత ప్రభుత్వంలో శ్రీనిధి, గురునానక్ అనే ఒక రెండు విద్యా సంస్థలకి ప్రైవేట్ యూనివర్సిటీల హోదాని ఇచ్చారు.
ఉమ్, అవును.
గవర్నర్ ఆమోదించకుండానే వాళ్ళు యూనివర్సిటీ అని ప్రకటించుకున్నారు.
ఉమ్, ఉమ్,
ఒక్కొక్క కాలేజీలో విద్యార్థులు తమ కోర్సు నష్టపోయాము, ఇరవై కోట్ల రూపాయల ఫీజులు మేము కాలేజీలకు కట్టామని పెద్ద ఎత్తున రెండున్నర నెలలు ఆందోళన చేశారు కాలేజీల ముందు.
ఉమ్.
మీకు కూడా తెలిసి ఉంటుంది, మా సంఘం కూడా చేసింది.
అవునవును, మీ సంఘం కూడా చేసింది ఆ సందర్భం. అవును.
అందుకే ఈరోజు అనుమతులు లేకుండానే అసలు ఇప్పుడు ప్రభుత్వం అప్లికేషన్ ఇవ్వకుండా తీసుకుంటున్నారు కదా.
ఉమ్. ఏ ఏమైంది మరి దాన్ని మొత్తంగా కొట్లాడిన ఫ- ఫైట్ చేసిన తర్వాత?
కొట్లాడిన తర్వాత వాళ్ళు మొత్తం ఫీజులు వెనక్కి ఇచ్చారు, ఆ కాలేజీలు ట్రాన్స్ఫర్ చేశారు.
ఉమ్,
అప్పుడు ఉన్న కమిటీ చేసింది ప్రభుత్వం, ఉన్నత విద్యా మండలి దాంట్లో చొరవ చూపి వేరే కాలేజీలోకి వాళ్ళని పంపించారు.
ఉమ్, ఉమ్,
ఏదేమైనా చేరిన తర్వాత విద్యార్థులు ఇబ్బంది పడ్డటమే కదా, లక్షల రూపాయల ఫీజులు కట్టి కోట్ల రూపాయల డబ్బులు వసూలు చేసిన తర్వాత.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకే ఇక్కడ కూడా ఈ దందా నడుస్తుంది. ఈ దందాలో ఇట్లా అనుమతులు లేకుండా, కనీసం వసతులు లేకుండా అడ్మిషన్లు నాలుగు నెలలు మూడు నెలలు బాగా కాలేజీని నిర్వహించినట్టు ఉంటుంది ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఈ రేపు విద్యార్థులు నష్టపోకుండా ఉండాలంటే ప్రభుత్వం చొరవ తీసుకోవాలి, దీని మీద చర్యలు తీసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇట్లా అనుమాన ఏదైతే ఈ కాలేజీలు ఉన్నాయో ఈ కాలేజీలు మొత్తాన్ని కూడా అనుమాన అనుమానాలు ఉన్న కాలేజీలని ప్రభుత్వం తమ దగ్గరికి రికార్డులు తెప్పించుకోవాలి, తనిఖీలు నిర్వహించి ఒక ట్రాన్స్పరెన్సీగా కాలేజీలు నడిచేలాగా, ఫీజులు కూడా ప్రభుత్వం నిర్ణయించిన ఫీజులే అందులో తీసుకునేలాగా ఈ దందాకి తెరదించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఉమ్, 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 ఉమ్. ఇక్కడ ఇంకోటి, ఇంజనీరింగ్ విద్య మీద జనరల్గా తెలంగాణ కానీ దేశవ్యాప్తంగా ఇంజనీరింగ్ కాలేజీలు పెరుగుతున్నాయి, ఫీజులు పెరుగుతున్నాయి, కానీ ఆవిష్కరణలు రావట్లేదు, సరైన కరికులం ఉండట్లేదు, కరికులం ఉన్న దానికి సంబంధించిన పాఠాలు చెప్పట్లేదు, అసలు కొత్త ఆవిష్కరణలు కనిపిస్తలేవని చర్చ నడుస్తున్న దాన్ని ఎట్లా చూడాలి?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు తెలంగాణలో ఇప్పుడు ఈ టాప్ టెన్ టాప్ ట్వంటీ ఈ కాలేజీలో ఉన్న కాలేజీల్లో మేము అడుగుతున్నాం, ఇన్ని లక్షల రూపాయల ఫీజులు తీసుకుంటున్నారు కదా, మీరు కొత్తగా చేసిన ఇన్నోవేషన్స్ ఏంటి? లేదంటే క్యాంపస్ ప్లేస్మెంట్స్ మా దగ్గర ఉంటాయి, ఒక ఎన్ఐటి ఐఐటీల స్థాయి మా దగ్గర ఉంది అంటున్నారు కదా, ఎన్ని వందల మందికి మీ క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఇచ్చారు అంటే ఇది ఎక్కడ వీళ్ళు చెప్పరు. వాళ్ళ దగ్గర ఎంతమంది చదువుతున్నారు సంవత్సరానికి, ఎంతమంది క్యాంపస్ సెలక్షన్ అవుతున్నారు, ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయని చెప్పరు. అసలు ఇంజనీరింగ్ మేనేజ్మెంట్ ని కలవాలి అంటే ఈరోజు సీఎం ముఖ్యమంత్రిని ఆయన కలవచ్చు, కానీ ఇంజనీరింగ్ కళాశాల మేనేజ్మెంట్ చైర్మన్ ని అపాయింట్మెంట్ దొరకడం తల్లిదండ్రులు సాధారణ తల్లిదండ్రులకి కష్టమైన పని తెలంగాణలో. కాబట్టి వాళ్ళు ఈ ఆవిష్కరణల గురించి చెప్పరు, వాళ్ళ దగ్గర అమలవుతున్న ఇన్నోవేషన్స్ గురించి చెప్పరు, వాళ్ళ కాలేజీలో సాధించిన ప్లేస్మెంట్స్ గురించి చెప్పరు. కాబట్టి ఈ ఇది ఓ పెద్ద ఈ దందా ముసుగులో ఇంజనీరింగ్ కాలేజీల ఫీజులు అనేది లక్షల కోట్ల రూపాయల దందా జరుగుతుంది బయట. దీని మీద ప్రభుత్వం ఖచ్చితంగా, ఎందుకంటే ఇది క్రిమినల్ చర్య కొన్ని, ఎందుకంటే ఇవి డొనేషన్కి ఎక్కడైనా ఒక రసీదు ఇస్తారండి, రసీదు ఇవ్వరు, అది కూడా సీక్రెట్.
రసీదు
ఎట్లా డొనేషన్ వరకు కాలేజీకి ఇస్తే అది బ్లాక్ మనీ ఇవ్వాలి, చెక్కులు ఇవ్వరు, చెక్కులు తీసుకోరు. ఒకవేళ చెక్ ఇచ్చినా దాన్ని రెండు మూడు రకాల చెక్కులు ఏమంటారు అంటే ఇంత పకడ్బందీగా వాళ్ళు ఈ దందా తెరలేపుతున్నప్పుడు ఇది చేస్తున్నారు. అందుకే ఇంకొక డిమాండ్ కూడా మేము ప్రభుత్వాన్ని చేసేది ఏమిటంటే అసలు అకౌంట్స్ మీద కూడా ప్రభుత్వం ఆడిట్ చేయించాలి, ఇంజనీరింగ్ కాలేజీల మీద ఏసీబీ దాడులు చేయాలి. ఏసీబీ దాడులు చేసి ఇలా అకౌంట్స్ ఎట్లా ఉన్నాయి, ఆడిట్ ఎట్లా ఉన్నాయి, ఎన్ని లక్షల రూపాయలు వస్తున్నాయి, ఏ ఫీజుకి ఏ విద్యార్థి దగ్గర ఎన్ని లక్షలు వసూలు చేశారు, మొత్తం వివరాలు ఉంటాయి వాళ్ళ దగ్గర. ఒక్కొక్క విద్యార్థి దగ్గర ఫీజు ఎంత తీసుకుంటున్నారని ఆ ఫీజులు మొత్తాన్ని ఆన్లైన్ లో పెట్టాలంటున్నాం మేము. ఏ విద్యార్థి దగ్గర ఈ సంవత్సరం బి కేటగిరీలో చేరిన విద్యార్థి దగ్గర ఎంత ఫీజే తీసుకున్నాం మేము పెట్టాలి. ఎందుకంటే కట్టిన విద్యార్థికి తెలుస్తుంది కదా పద్నాలుగు లక్షలు పది లక్షలు, కానీ వాడు లక్ష యాభై లక్ష నలభై అని పెట్టిండు అనుకోండి ఆన్లైన్ లో, నేను ఎంతకంటే ఎక్కువ కట్టిన విద్యార్థి తల్లిదండ్రులు కూడా రెస్పాండ్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది చేయాలి. ఇక రెండోది, ఇక్కడ ఈ దందా బయటికి రాకుండా వీళ్ళు ఎందుకు ఆపుతున్నారు అని అంటే చివరి సంవత్సరం వీళ్ళకి ప్రాక్టికల్ కొన్ని మార్కులు ఇవ్వాలి విద్యార్థులు, కాలేజీ మేనేజ్మెంట్ వాళ్ళు ఇంటర్న్షిప్ అనే పేరుతో ఇతర పేరుతో వాటిని వాళ్ళ చేతిలో ఉంటాయి కాబట్టి బెదిరించి ఈరోజు విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కెరీర్ పాడు కాకుండా ఉండాలనే పద్ధతిలో బయట చెప్పట్లేదు. రెండు, మేము అడుగుతున్న తల్లిదండ్రులు కూడా ఒకటే చెప్తున్నాం ఈ సందర్భంగా, సిఎస్సి అయినా ఏ కాలేజీ టాప్ టెన్ కాలేజీ అయినా టాప్ హండ్రెడ్ కాలేజీ అయినా ఉండే కరికులం ఒకటే. కాబట్టి బ్రాంచ్ల్ని బ్రాండ్ని చూసి మీ పిల్లల్ని మీ డబ్బును పోగొట్టుకోకండి, ట్రాన్స్పరెన్సీగా ఉండేదానికోసం మాతో కలిసి రండి. ఇంజనీరింగ్ కాలేజీల దందాకి తెరదించే దానికోసం మీరు కూడా పోరాటంలోకి రండి. ఎక్కడైనా అదనంగా డొనేషన్ తీసుకున్నట్టు ఉంటే మాకు కూడా తెలియజేయండి.
డొనేషన్లు ఇట్లా అడిగితే మీ విద్యార్థి సంఘంగా వెళ్తారా?
ఖచ్చితంగా వెళ్తాం, ఖచ్చితంగా ఫైట్ చేస్తాం.
ఫైట్ చేస్తారా? ఉమ్.
డొనేషన్ తల్లిదండ్రులు మాకు మాతో కలిసి వస్తే, ఇప్పుడు మేము పోయి మేము ఏదో మేనేజ్మెంట్తో మాట్లాడి రావటం అనేది కాకుండా తల్లిదండ్రులు మా ఫైట్ వాళ్ళ డొనేషన్లో తీసుకుంటున్నారనే సమాచారం చెప్పి మా పోరాటంలో కలిసి వస్తే మేము ఖచ్చితంగా కాలేజీకి డొనేషన్లో తీసుకుంటున్న కాలేజీ మీద చర్యలు తీసుకోవాలని మేము ఫైట్ చేయడానికి, ప్రభుత్వంతో కొట్లాడడానికి కూడా మేము సిద్ధం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ రకంగా
ఇక్కడ ఇక్కడ ఒక ప్రధానమైన ప్రశ్న ఏంటంటే, విద్యార్థి సంఘాలు ముఖ్యంగా ఈ ఇంజనీరింగ్ సంబంధించిన దాంట్లో విద్యార్థి సంఘాలు పెనిట్రేట్ కాకపోవడం, అక్కడ మిగతా డిగ్రీ కాలేజీలో లేకపోతే మిగతా ఇంటర్ కాలేజీలో మాదిరిగా ఇంజనీరింగ్ కాలేజీలోకి ఎంటర్ కాకపోవడం కారణంగానే ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయి, ఇలాంటి ఫీజుల దందా జరుగుతుంది. అది విద్యార్థి సంఘాల ఫెయిల్యూర్ కూడా ఒక వైపు ఉందనే ఆరోపణ ఉంది. అంగీకరిస్తారా దీన్ని?
అంటే వాస్తవం అండి. ఎందుకు అని అంటే లోపలికి రా రానిరు విద్యార్థి సంఘాలను ప్రోత్సహించరు.
ఉమ్.
ఎందుకనంటే వీళ్ళు దందాలన్నీ బయటపడతాయి.
ఉమ్. ఉమ్.
వాళ్ళ లెక్చరర్లు ఉన్నారా లేరా, సీనియర్తో పాఠాలు చెప్పిస్తున్నారా లేదా, లేదంటే ఏఐసిటిసి రూల్స్ నిబంధనల ప్రకారమే అక్కడ ఉండాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా లేదా, కంప్యూటర్ ల్యాబ్లు ఉన్నాయా లేవా, హెచ్ఓడీలు ఉన్నారా లేరా.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఇదంతా అక్రమాలు చేస్తున్నప్పుడు, సరైన వసతులు లేనప్పుడు విద్యార్థి సంఘాలను ఎవరు ప్రోత్సహిస్తారు?
ఉమ్. ఉమ్. ఉమ్.
మాకు తెలిసిన దగ్గరికి మా దృష్టికి వచ్చిన సమస్యల మీద మేము ఖచ్చితంగా ఫైట్ చేస్తున్నాం. ఇప్పుడు కూడా మేము అదే చెప్తున్నాం, ఎక్కడైనా డొనేషన్ల పేరుతో విద్యార్థులను వేధించినా, తల్లిదండ్రులను వేధించినా ఫైట్ మాతో రండి, ఇవ్వాల్సిన మీరు సీటు ప్రాపర్గా అప్లై చేసుకోండి.
ఉమ్. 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 ఉమ్.
ఆ పద్ధతిలో మేము ఫైట్ చేయడానికి సిద్ధం.
ఉమ్.
కాలేజీలు అక్రమాల మీద మేము ప్రశ్నించడానికి కూడా సిద్ధం, ప్రభుత్వంతో కూడా కొట్లాడడానికి మేము సిద్ధం.
ఉమ్. ఉమ్. Thank you very much Nagaraju.
ఇదే.
ప్రజలారా విన్నారు కదా, ఈ ఇంజనీరింగ్ కాలేజీల దందా, ఫీజుల పేరుతో డొనేషన్ల పేరుతో ఇంత పెద్ద ఎత్తున దందా నడుస్తుంది. ఎక్కడ దందా నడిచినా ఎవరిని ఇట్లా వేధించినా ఎస్ఎఫ్ఐ దృష్టికి తీసుకురండి అని చెప్పేసి నాగరాజు గారు అంటున్నారు. నాగరాజు గారి మొబైల్ నంబర్ కూడా మీకు స్క్రీన్ మీద వేస్తాం. తప్పకుండా ఏ ఏ కాలేజీలకు సంబంధించి బయట సర్క్యులేట్ అవుతున్నటువంటి ఆ డొనేషన్ల దందాకు సంబంధించిన బ్రోచర్ కూడా స్క్రీన్ మీద వేస్తాం. తప్పకుండా విద్యా వ్యవస్థలో విద్య అనేది ఉచితంగా ఉండాలి, విద్య వ్యాపారీకరణ చేయొద్దని రాజ్యాంగమే చెప్తుంది. కానీ అనేకమైన లొసుగుల్ని ముందు పెట్టి ఇగో ఇట్లా ఫీజుల దందా, కోట్ల రూపాయల దందా చేస్తున్నారు. తప్పకుండా దీన్ని కావాలని చెప్పేసి T ten కూడా మిమ్మల్ని కోరుతుంది. తప్పకుండా ఇలాంటి అంశాలు ఎక్కడైనా వస్తే T ten కూడా ఎక్స్క్లూజివ్గా అక్కడ వస్తుంది. ఈ ఇంటర్వ్యూ మీద మీ కామెంట్ కూడా రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T ten.